మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం సోనాపూర్ గ్రామ పంచాయతీలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఇసురు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలను గ్రామ అభివృద్ధి గురించి TV999 News తో ముఖాముఖి.
మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం సోనాపూర్ గ్రామ పంచాయతీ సోనాపూర్ నివాస వాడు. నేను గత కొన్ని సంవత్సరాలుగా మేము పార్టీలో పనిచేసుకుంటూ ఈ ఇప్పుడు మళ్ళీ ఈ అసెంబ్లీ ఎలక్షన్ కాడికి మేము కాంగ్రెస్ పార్టీలో చాలా సపోర్ట్ చేయడం జరిగింది. తర్వాత సపోర్ట్ దేనికోసం అంటే మా ఒక సోనాపూర్ అభివృద్ధి కోసం సపోర్ట్ చేయడం జరిగింది. ఒక సీసీ రోడ్డు డెవలప్మెంట్ కోసం సపోర్ట్ చేసిన చాలామందిని నా తరఫున సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఒక సీసీ రోడ్ అయింది, ఇంకా కూడా సీసీ రోడ్లు శాంక్షన్ ఇంకోటి ఉన్నది. తర్వాత ఇంకా 2-3 సీసీ రోడ్లు కూడా రాసి పంపించినాం. అవి కూడా కావాలని కోరుకుంటూ మేము వెల్లంపల్లి కొన్ని సంవత్సరాల్లో వీటీడీఏ అని ఉండే, వీటీడీఏ కదా, వీటీడీఏ అని ఉండే. కానీ ఆ వీటీడీఏలో ఇలాంటి పనులు కాదు, మన చేనులో చిలకల్లో ఉండే. కానీ ఇప్పుడు ఆ వీటీడీఏ అనేది ఇప్పుడు లేదు కాబట్టి అలాంటి అభివృద్ధులు ఇప్పుడు లేవు. అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాటికి శాంక్షన్ చేయడానికి కమిటీలు ఉంటాయి కాబట్టి దీనికి అవసరం ఉన్నది సీసీ రోడ్ అవసరం ఉన్నది, మరి చేనులో మరి ఇంకా మట్టి కుంట అవసరం ఉన్నది, ఇంకో తర్వాత కుంట అవసరం ఉన్నది, ఇంకో తర్వాత చెరువు కానీ డ్రైన్ అవసరం ఉన్నది అని చెప్పి ఇలాంటివి చెప్పడానికి కూడా మా కమిటీ వాళ్ళు చెప్తారు చూసి. వీటీడీఏలో ఎందుకంటే అంతకుముందు దానికోసం డెవలప్మెంట్ అయింది, కానీ ఇప్పుడు కూడా వీటీడీఏ ఉంటే ఇంకా కూడా డెవలప్ అవుతుంది ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం మేము. సరే చెప్తాం, వీటీడీఏ కమిటీ మాకు అవసరం ఉన్నది కంపల్సరీ. ఫారెస్ట్ విషయంలో సమస్య ఉండే, కానీ ఇది ఏంటంటే కొన్ని భూములకు కొన్ని పట్టాలు ఇచ్చిండ్రు. అంటే ఒక 20 ఎకరాల దాకా పట్టాలు ఇచ్చిండ్రు. ఒక్కొక్కరికి 2 ఎకరాలు, ఎకరంన్నర ఎకరం కూడా ఫారెస్ట్ భూములు కొట్టిన దానికి పట్టాలు ఇచ్చిండ్రు ఆల్రెడీ. రాని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, కానీ ఫారెస్ట్ ల్యాండ్లో లేరు. ఇప్పుడు ఇలా అవకతవకలు ఉన్న భూములకి కొంతమందికి పట్టాలు రాలేదు కాబట్టి మొన్న ప్రజాపాలనలో పెట్టేసిండ్రు చాలామంది. అంటే ఇప్పుడు మాకు జడ్పీటీసీ అంటే కాశీపేట ఒకటే కదా, అది కూడా బీసీ రిజర్వేషన్ వచ్చింది, దాన్ని కూడా నేను సపోర్ట్ చేయగలుగుతా. ఇప్పుడు మల్కపల్లి గ్రామ పంచాయతీని సోనాపూర్ గ్రామ పంచాయతీ 2 గ్రామ పంచాయతీ కలిసి ఒక ఎంపీటీసీ వచ్చింది, అది కూడా బీసీ రిజర్వేషన్ వచ్చింది, దాన్ని కూడా కాంగ్రెస్ తరఫు నుంచి నేను సపోర్ట్ చేయగలుగుతా. ఇప్పుడు ఇంతకుముందు ఉండే, కానీ ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి, మన కాన్స్టిట్యున్సీలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ క్యాండిడేట్ని మేము గెలిపిస్తాం చెప్పినారు. గృహజ్యోతి అని చెప్పినారు, తర్వాత రైతు భరోసాలు అని చెప్పినారు, ఇంకా తర్వాత ఏమేమో 8, 9 సన్న బియ్యము, కరెంటు బిల్లు మండల ప్రజలకు, తర్వాత సోనాపూర్ గ్రామ పంచాయతీ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నా.
సన్న బియ్యం, కరెంట్ ఫ్రీ.